ప్రస్తుతం గూగుల్ సెర్చ్లో ఆమె పేరు మొదటి స్థానంలో నిలిచిందట. ఒక్క సినిమాతోనే ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ హీరోయిన్ ఇప్పుడు మాత్రం వరుస సినిమాలతో బిజీగా ఉంటుంది. పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న ఈ అమ్మడు గురించి ఇప్పుడు గూగుల్లో తెగ వెతుకున్నారట కుర్రాళ్లు. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరో తెలుసా? ప్రతి సంవత్సరం సినీరంగంలో చాలామంది స్టార్డమ్ను సాధించడానికి కష్టపడుతున్నారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఓ హీరోయిన్ మాత్రం కొన్ని నిమిషాలు కనిపించి ఒక్కసారిగా సెన్సేషన్ అయింది. గతేడాది గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేసిన హీరోయిన్ ఆమె. ఇంతకీ ఆమె ఎవరో మీకు తెలుసా? ఆ హీరోయిన్ మరెవరో కాదు, యానిమల్ బ్యూటీ Tripti Dimri. 2017లో మామ్ చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత లైలా మజ్ను, బుల్బుల్ వంటి చిత్రాలలో నటించడం ద్వారా ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది. గతేడాది సందీప్ రెడ్డి తెరకెక్కించిన యానిమల్ సినిమాతో ఒక్కసారిగా పాపులర్ అయింది. నటి Tripti Timri ఈ చిత్రంలో ఒక చిన్న పాత్ర పోషించింది. ఆమె కథానాయిక కూడా కాదు, కొన్ని సన్నివేశాల్లో మాత్రమే కనిపించింది. కానీ ఆ సినిమాతో ఆమె స్టార్డమ్ సంపాదించుకుంది. యానిమల్ సినిమా తర్వాత నటి Tripti Timri చాలా సినిమాల్లో నటించింది. కానీ ఈ సినిమా ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. బ్యాడ్ న్యూస్, బుల్ బులయ్య 3 వంటి సినిమాలు హిట్టయ్యాయి. బ్యాడ్ న్యూస్ సినిమా బాక్సాఫీస్ వద్ద దాదాపు 120 కోట్ల రూపాయలు వసూలు చేసింది. నటి Tripti Timri సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె తరచుగా తన ఫోటోలను ఇంటర్నెట్లో షేర్ చేస్తుంది. అయితే గతేడాది కుర్రాళ్లు ఈ బ్యూటీ గురించి గూగుల్లో తెగ సెర్చ్ చేశారట. ప్రస్తుతం ఈ అమ్మడు సందీప్ రెడ్డి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ మూవీలో నటిస్తుంది. అలాగే హిందీలో మరిన్ని ఆఫర్స్ అందుకున్నట్లు టాక్. ఓవైపు నెట్టింట గ్లామర్ ఫోటోషూట్లతో రచ్చ చేస్తుంది.